Hi అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to RS Sravani daily blogs అండి. ఇదైతే శ్రావణ మాసంకి ముందేనండి, శ్రావణ మాసం స్టార్ట్ కానప్పుడు. ఇంకా పిల్లలంటే ఎప్పుడంటే అప్పుడు చికెన్ అడుగుతారనమాట. ఇంకా అందుకని నేను పూజలు అవి ఉంటాయి కదా, చేసుకొని చికెన్ చేయను అనేసి ఇంకా చికెన్ పచ్చడి అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే చికెన్ పచ్చడి ఉన్నదనుకో వాళ్ళు తింటారనమాట. మనం ఎప్పుడు పడితే అప్పుడు చేయలేం కదా పూజలు చేసుకుంటూ. మా పిల్లలైతే శ్రావణ మాసం ఉన్నప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళు అందరు తింటారండి. నేను ఒక్కదాన్నే తినను అనమాట. ఒక 10-11 ఇయర్స్ నుంచి అయితే నేను తినట్లేదు. 11-12 ఇయర్స్ నుంచి నాన్ వెజ్ మానేసాను అనమాట. ఇంకా నేను అప్పటి నుంచి అయితే మా చిన్న పాప పుట్టినప్పటి నుంచి అయితే నేను శ్రావణ మాసం చేసుకుంటున్నాను, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. ఇంకా అప్పటి నుంచి అయితే నేను తినట్లేదు, నాన్ వెజ్ మానేశాను. ఈ పిల్లలకైతే ఇంక చికెన్ పచ్చడి పెడదామనేసి చేస్తున్నాను. చికెన్ నీట్గా క్లీన్ చేసుకోండి. నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను అనమాట. ఇది 2 kgs chicken అనమాట. నీట్గా ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసి ఉడకబెట్టేసాను అనమాట. వాటర్ ఏమి వేయొద్దు, వాటర్ ఏమి వేయకుండా ఉడకబెడుతుంటే ఇదిగో 2 సార్లు అలా ఇలా కలిపి తిప్పుకోండి, లేదంటే అడుగంటుద్ది. అందుకు కొంచెం వేడైనాక కదిపితే మంచిగా అడుగంటకుండా మంచిగా ఈక్వల్గా ఉడికిపోద్ది అనమాట. ఇదంతా చికెన్లో నుంచి వచ్చిన వాటరేనండి, నేనేం వాటర్ ఎక్స్ట్రా ఏం పోయలేదు. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా మంచిగా డ్రై అయ్యేలాగా ఇలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా చూడండి, మొత్తం వాటర్ ఎక్కడా లేదు కదా, అలా మొత్తం వాటర్ ఏం లేకుండా ఉడకబెట్టుకోవాలన్నమాట. దగ్గరే ఉండండి, లేదంటే మాడిపోద్ది అనమాట. మళ్ళీ మర్చిపోయారంటే దగ్గరే ఉండేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక ఇంకా పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. ఇలా మంచిది వెడల్పు లాంటిది పెట్టుకోండి. వెడల్పు బాండిల్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. అందులో పల్లీ నూనె పోసుకోండి, బాగుంటుంది టేస్ట్ చికెన్ పచ్చడికి. నేనైతే పల్లీ నూనె వేస్తాను. పల్లీ నూనె పోసేసి బాగా కాగాక కేజీ నూనె అయితే పోసాను అనమాట. కేజీలో కొంచెం తీసి పెట్టానులేండి, మళ్ళీ తక్కువైతే పోద్దామనేసి ముక్కలు కేజీ పోసి మంచిగా చికెన్ వేసి వేయించుతున్నాను. ఇది 2 కేజీలు చికెన్ అనమాట. 2 కేజీలకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఈ పల్లి నూనె అయితే మంచిది కానట్టుందండి, పొంగుతూ ఉండింది వేయించుతుంటే, ఇంకా అదంత చూపించలేదు. ఇలా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచిగా సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే పైన ఎర్రగా మాడిపోద్ది, లోపలేమో ఉడకదనమాట చికెన్. మంచిగా సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇటు గోల్డెన్ కలర్ వచ్చేలాగా మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఎక్కువ వేగినా గట్టిగా ఉంటుంది, తినలేరు.
అంత టేస్ట్ అనిపించదు. ఇలా మీడియం టు వేయించుకుంటే మంచిగా వేగిపోద్ది అనమాట. వేయించుకొని నేను 2 సార్లకైతే వేసి వేయించుకున్నాను చికెను. వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందో చూడండి, మళ్ళీ ట్రిప్ కూడా వేసి వేయించుతున్నాను అనమాట. మీకు ఎంత సైజు అయితే కావాలో అంత సైజులో కొట్టించుకోండి చికెన్ అయితే. నేనైతే మీడియం సైజులో కొట్టించుకొని మంచిగా వేయించుకున్నాను. కొంచెం చిన్నవి ఉంటేనే అన్నంలో కలుపుకునేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే 2 కేజీలకి 150 గ్రాములు అల్లం అయితే వేసాను నేను. అల్లం, ఒట్టి అల్లం అండి ఇది. అల్లం కొంచెం కొంచెం వేస్తూ వేయించుకుంటున్నాను, ఎందుకంటే ఇదిగో ఇట్లా పొంగు వస్తుంది కదా నూనె, అందుకనేసి కొంచెం కొంచెం వేస్తూ వేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా మంచిగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు దాకా వేయించుకుంటే మంచిగా వేగిపోద్ది అనమాట. ఏదైనా మనం వేగే దాంట్లోనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా వేయించుకోలేదు, కొంచెం కొంచెం వేసుకొని అల్లం పేస్ట్ అయితే 2 కేజీలకి నేను 150 గ్రాముల అల్లం వేసాను అనమాట. అల్లం మెత్తగా మిక్సీ పట్టేసి, వాటర్ ఏమి వేయొద్దు అల్లంలో, ఏం వాటర్ లేకుండా మంచి క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్న అల్లాన్ని మంచి క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకుని అవునా ఇలా వేసి వేయించుకోవాలన్నమాట. ఇదైతే వెల్లుల్లి పేస్టు 150 గ్రాములు వెల్లుల్లి పేస్ట్ అయితే, వెల్లుల్లి పేస్ట్ కూడా 150 గ్రాములేనండి. ఇలా 150 గ్రాములు వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా వేగాలి. ఏది ఫస్ట్ వేసినా పర్లేదు, ఏదైనా సరే ముందు వేయండి, ఏదైనా వెనకేయండి పర్లేదు, కానీ మంచిగా అయితే వేగాలన్నమాట. మంచిగా వేగాక ఇదైతే జీడిపప్పు అండి. 150 గ్రాములు జీడిపప్పు పేస్ట్ వేసి, జీడిపప్పు పొడి వేసి మిక్సీ పట్టుకొని వేయించుకున్నాను. అది వేగాక తర్వాత గసగసాలు 150 గ్రాములు గసగసాలు పొడి మెత్తగా వేసేసి మిక్సీ బట్టి మెత్తగా మిక్సీ బట్టి వేయించుకుంటున్నాను అనమాట. అన్నీ పచ్చియేనండి, ఇప్పుడైతే వేయించుకుంటున్నాను మిక్సీ పట్టేసి. పచ్చి మిక్సీ పట్టేసి వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇట్లా మంచిగా వేగనీయాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇదైతే 150 గ్రాములు ధనియాల పొడి వేసాను ఇప్పుడు లాస్ట్లో. ధనియాల పొడి వేసి మంచిగా వేగాలన్నమాట, మంచి స్మెల్ వచ్చేలాగా. ఇదైతే గరం మసాలా అండి. గరం మసాలా ఏమంటే సాజీరా, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, మనకి ఒక 10 లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, 2 అంగుళాలు దాల్చిన చెక్క, ఒక 2 అనాస పూలు అయితే తీసుకొని కొంచెం సాజీరా, ఒక స్పూన్ సాజీరా తీసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఆ 2, 4, 5 ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకొని ఆ పొడి అయితే వేసేసి వేయించుకోండి. అది వేగాక ఇప్పుడైతే నేను వేయించి పెట్టిన చికెన్ అయితే వేసాను అనమాట. చికెన్ వేసేసి మంచిగా కలుపుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఇంకా 150 గ్రాములు అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసేసి ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు వేగనివ్వండి.
2 నిమిషాలు వేగాక పక్క స్టవ్ కట్టేసేయండి. ఇంకా స్టవ్ కట్టేసి ఆరనివ్వాలి. చల్లగా ఆరేంత వరకు వెయిట్ చేయండి. ఆరినాక 150 గ్రాములు కారం అయితే వేయండి, మంచి కారం. 150 గ్రాముల కన్నా ఇంకొంచెం కారం ఎక్కువైతే, మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం కారం కూడా ఎక్కువ వేసేయండి. కారం వేసేసి ఒకసారి కలుపుకోండి. ఇది అయితే నిమ్మకాయలండి. నేను ఒక 10 నిమ్మకాయలు తీసుకున్నాను, పెద్దవి 10 నిమ్మకాయలు తీసుకొని పిండి పక్కన పెట్టేసుకున్నాను. ఇదో చూడండి, 150 గ్రాములు కారం అయితే వేసాను. ఇప్పుడు 10-12 నిమ్మకాయలు అయితే పిండేసి ఆ జ్యూస్ అయితే పోసుకున్నాను అనమాట. అవి గింజలు లేకుండా పోసుకోండి. పోసుకొని ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోండి. ఇదో ఇలా కలుపుకోండి. నేనైతే కలర్ కోసం కొంచెం టికాల కారం కూడా వేసానండి. టీకాల కారం వేస్తే మంచి కలర్ వస్తుంది అనమాట. ఇది నేను ఇందాక ఆయిల్ ఎత్తి పెట్టాను కదా, అది కూడా కాగబెట్టి చల్లార్చి అయితే పోసాను. ఎందుకంటే వేడిగా పోసినాం అనుకోండి, వేడి దాంట్లో కారం వేసినా నల్లగా వచ్చేస్తుంది, పచ్చడి కలర్ అంతా చేంజ్ అయిపోద్ది. ఇంక నేనైతే వేడి దాంట్లో కారం వేయను, ఇంకా వేడిగా ఉన్నప్పుడైతే అన్నీ కూడా వేయను అనమాట. అందుకని అన్నీ చల్లారినాకనే కారం, నిమ్మరసం అయితే ముఖ్యంగా చల్లారినాకే పోయాలి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట చికెన్ పచ్చడి. ఇంకా ఇక్కడ వెనిగర్ అయితే 2 స్పూన్లు వేసానండి. వెనిగర్ వేసేసి మంచిగా కలుపుకున్నాను. ఇది కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ మంచిగా సరిపోద్ది. కొంచెం కొద్దిసేపు పక్కన పెట్టేస్తే మంచిగా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా చల్లారినాక అయితే నేను బాక్స్కి అయితే పెట్టేశాను. చూడండి, నేను వేసిన దానికి 2 కేజీలకి కేజీ పైనే పట్టిందండి ఆయిల్. ఇలా మొత్తం వచ్చే డబ్బాకంతా ఆయిల్ అయితే నీట్గా సరిపోయింది చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. అలా పైకి కొంచెం ఎక్కువే ఉండాలి ఊరగాయ పచ్చళ్ళకి ఎటుకైనా ఆయిల్. ఇలా అయితే పోసాను అనమాట. ఇంకా అంతా డబ్బాకి తీసి పెట్టి అయితే ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలు ఎక్కువే వస్తుందండి, బయట పెట్టినా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రిడ్జ్లో పెడితే. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటున్నారండి, చాలా బాగా కుదిరింది. సేమ్ ఇలా చేయండి. కొంతమంది అయితే మెంతులు ఆవు ఏంది ఆవాల పొడి అయితే వేస్తారు, అలా కూడా చేస్తారు. కానీ ఇలా అయితే ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. అదైతే కొంచెం మామిడికాయ పచ్చడి టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే ఇలానే చేస్తాను, చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఆ రోజే ఇంకా శ్రావణ మాసం వస్తుందని పిల్లలు అయితే ఇంకా బిర్యానీ ఎప్పుడు పడితే అప్పుడు చేయను కదా, అందుకనేసి మా పిల్లలు అయితే బిర్యానీ చేయమమ్మి అంటే చేసి పెట్టాను అనమాట. ఇంకా ఆ రోజే చికెన్ బిర్యానీ కూడా చేశాను. చేసి ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినాక అయితే వేసిస్తున్నాను అనమాట. స్కూల్కే పంపించానులేండి.
చూడండి ఎంత మంచిగా వచ్చిందో. చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాను. ఈ చికెన్ దమ్ బిర్యానీ మన ఛానల్లో ఉందండి, చూసి ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే చాలా బాగుంటుందండి ఇది. ఇలా ట్రై చేస్తే ఒకసారి ట్రై చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా బాగుంది. ఇంకా నేనైతే దీంట్లో గోంగూర పచ్చడి అయితే చేశాను. ఇంకా చికెన్ బిర్యానీలో గోంగూర పచ్చడి చేసి రైతా అయితే చేశాను అనమాట. రైతా కంటే మా పిల్లలు ఎక్కువ గోంగూర పచ్చడితోనే చికెన్ బిర్యానీ ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. ఇంకా ఇల్లు అంతా సర్దేసుకున్నానులేండి. ఇంక ఇది ఇలా అయితే చేశాను అనమాట. ఓకేనండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. ఇంకొంచెం.